Hi, hello, welcome to Aadab TV. This is Saritha. ఆధునిక యుగంలో టెక్నాలజీ పెరిగినా, లైఫ్ స్టైల్ మారినా యువత మళ్ళీ ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతున్నారు. ఒకప్పుడు భగవంతుని గురించి ఎక్కువగా పెద్దవారు మాత్రమే ఆలోచించేవారు. కానీ ఇప్పుడు యువత కూడా ధ్యానం, యోగా, భజనలు, గోశాలలు, సేవా కార్యక్రమాల వైపు ఆకర్షితులవుతున్నారనే చెప్పాలి. యువత ఆధ్యాత్మిక వైపు ఎందుకు తిరిగి వెళ్తున్నారు? ఒకసారి తెలుసుకుందాం. మనశ్శాంతి కోసం, అలాగే ఉద్యోగాలు, టెక్నాలజీ, మానసిక మాధ్యమాల ఒత్తిడితో మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఆధ్యాత్మికత గ్రంథాల ప్రభావం, గీత, అలాగే ఉపనిషత్తులు, రామాయణం, భాగవతం వంటి గ్రంథాలపై ఆసక్తి పెరుగుతుంది. అయితే పండితులు, గురువుల మార్గదర్శనం, అంటే సద్గురు కానివ్వండి, శ్రీ శ్రీ రవిశంకర్, రామ్దేవ్ బాబా వంటి ఆధ్యాత్మిక గురువుల ప్రభావం ఎక్కువగానే కనిపిస్తుంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, అనాథ ఆశ్రమాలు, భక్తి సంఘాలు, అలాగే సేవా సంస్థలతో యువత మరింతగా కనిపిస్తుందనే చెప్పాలి. సమాజంపై ఈ ప్రభావం ఎంతుంది? ఆధ్యాత్మికత వల్ల యువతలో ధర్మబద్ధమైన జీవనం, నైతిక విలువలు పెరుగుతున్నాయి. అలాగే మానసిక ఒత్తిడి తగ్గి ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారు. మద్యం, పొగాకు, డ్రగ్స్ వంటివి వదిలి సహజ జీవనం విధానాన్ని అవలంబిస్తున్నారు. ఆధ్యాత్మికత మతాన్ని మించే ఒక గొప్ప మార్గం. యువత భగవంతుడి వైపు మరలడం సమాజానికి మంచి సూచకమని నిపుణులు చెబుతున్నారు. మీరు కూడా భక్తి మార్గంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కమెంట్స్ రూపంలో పంచుకోండి.